మహాబిల్వాల చెట్టు చాలా అరుదుగా ఉంటాయి.
ఉన్నారు. మీరు ఎంతో పుణ్యాత్ములు అని చెప్తారు ఉదాహరణకు స్వామి.
మహాబిల్వాల్లో పదహారు ఆకులతో ఉన్నటువంటి దళాలు దొరికాయి.
తర్వాత స్వామి సరే ఈయన కార్యక్రమం ముగిసిపోయిన ఋషికేశ్ వెళ్ళగానే ఆఫీసు టేబుల్ మీద అమెరికా నుంచి ఉత్తరం వస్తుంది.
మహాబిల్వాలు ఈ చెట్లు వెరీ రేర్గా ఉంటాయి. పదహారు ఆకులు పదహారు ఆకులు ఉన్నటువంటి మహాబిల్వాలు లభించాయి.
అక్కడ పంపించేయాలి ఆయన. సముద్రం దాటాలని స్వామివారు సెలవిచ్చారు కదా,
మారేడు చెట్టుకి లభించినటువంటి ఐదు దళాలు, ఇవన్నీ కూడా ఐదు దళాలు,
సమర్పించే పదార్థాలు రుచిగా ఉండాలయ్యా అంటాడు.
ఏడు దళాలు, ఐదు దళాలు, ఏడు దళాలు.
నోట్లోనే పాయసం మొత్తం తీసేసుకుంటాడు. స్వామివారు కూడా వెంకయ్య వెంకయ్య అంటే పేరు కానీ ఆయన నామాన్ని కూడా ధ్యానం చేయాలి.
జై అరుణాచల.
ఓం నారాయణ ఆదినారాయణ ఆపేస్తారు. పూర్తి మంత్రం పూర్తి నామాన్ని మా గురుదేవులు నాకు సెలవు. నిన్న రాయన దగ్గర పిలిచి కూర్చోబెట్టి చెప్పాడు, నిన్న పొలమూరులో వెంకయ్య స్వామి దగ్గర మన స్వామి దగ్గర ఓం నారాయణ ఆదినారాయణ భజన నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఓం నామ శరణం వెంకయ్య స్వామి. ఓం నారాయణ మూర్తి వెంకయ్య అవతార మూర్తి మూర్తి వెంకయ్య స్వామి. శరణం శరణం వెంకయ్య స్వామి. శరణం వెంకయ్య స్వామి. స్వామి శరణం వెంకయ్య స్వామి. స్వామి శరణం వెంకయ్య స్వామి. స్వామి శరణం వెంకయ్య స్వామి. స్వామి శరణం వెంకయ్య స్వామి. ఈ నామాన్ని చెప్పాలమ్మా. మనకు పేరు నామకరణం, నా పేరు మురళి, నారాయణ అంటే పలుకుతాను, మురళి అంటే పలుకుతాను. అదేవిధంగా వెంకయ్య స్వామి అంటే ఆయన తిరిగి చూస్తాడు, ఇప్పుడే నన్ను పిలిచాడు నా బిడ్డ అని. నారాయణమూర్తి అవతారమే, మనమందరూ ఆయన అంశే, ఆయన ఆయన వేసిన భిక్షే భూమి మీద ప్రతి జీవి ఎనభై నాలుగు కోట్లలో వెంకయ్య ఉన్నాడు. ప్రతి జీవి ఆయన అంశే, ఆయనలో నుండి ఉద్భవించిందే. కానీ నామకరణం నోటి నుండి పలికిన అమృత పలుకులు చెప్పండి. అగ్నిగుండము ఎక్కడ పుట్టినది?
అగ్నిగుండము ఎక్కడ పుట్టినది?
అగ్నిగుండము ఎక్కడ పుట్టినది?
అగ్నిగుండము ఎక్కడ పుట్టినది?
దేవలోకంలో పుట్టినది.
దేవలోకంలో పుట్టినది.
దేవలోకంలో పుట్టినది.
దేవలోకంలో పుట్టినది.
అగ్నిగుండంలో అగ్నిగుండంలో ఏమి పుట్టినది? ఏమి పుట్టినది? అన్నము నీరు పుట్టినది. అన్నము నీరు పుట్టినది. భద్రము అనే దేవుడు పుట్టినది. దేవలోకంలో పుట్టినది. ఒక్క లోకం వచ్చినది. దేవలోకంలో నుంచి దేవలోకంలో నుంచి గాలి గోపురములు పుట్టినాయి పుట్టినాయి. ఇది స్వామివారి పలుకులమ్మ. దీనికి అర్థం ఎవరు చెప్పగలరు? ఆ తండ్రి ఆ శక్తి గురుదేవులు ప్రసాదించి వివరణ చెప్పారు, ఒకసారి వినండి. ఇచ్చట నిత్యము పెరుగుతున్న ఈ అగ్నిగుండ వెలుగు ఇచ్చట నిత్యము వెలుగుతున్న ఈ అగ్నిగుండం నుండి ప్రతి క్షణము అందరికీ అన్నము నీరు పుట్టుతున్నవి. రక్షణను కల్పించి భద్రుడు అనే దేవుడు పుట్టుతున్నాడు. దేవలోకం నుండి ఈ లోకమునకు దేవతలు కల్పిస్తున్నారనమాట. ఇది కోటి లింగాల పూజ. అగ్నిగుండం పూజ చేసుకుంటే కోటి లింగాలకు పూజ చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందమ్మా. అన్సాయి గారు
హాయ్.
ఘంటానురావం ఓంకార ఘోష శబ్ద శ్రవణం మీ పాద శరణం మీ పాద శరణం. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. గురు వెంకయ్యార్య స్వామినే నమః. ఓం శరణం శరణం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. గురు పాదోదక పీత్వా గురో రుష్టిష్ట భోజనం గురు రూపే సదా ధ్యానం గురు మంత్రం సదా జపే. ఓం జయ ఆంజనేయ వెంకయ్య స్వామినే నమావం శరణం. ఓం జయ వాసుదేవాయ నమావం శరణం శరణం. ఓం నమో నమో జయ శ్రీ గురుదేవాయ ఓం శరణం శరణం. ఓం వెంకయ్య స్వామినే నమావం.